శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మూడవ అధ్యాయమైన కర్మయోగంలో ఈరోజు మనం తొమ్మిదవ శ్లోకానికి వచ్చేసాం. తొమ్మిదవ శ్లోకం, యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తః సంగ సమాచర. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తః సంగ సమాచర. యజ్ఞార్థాత్ ముందు శ్లోకంలో నియమించిన ప్రకారంగా పనులు చెయ్యాలి, నియతం కురు కర్మాణి అని చెప్పాడు. అంటే ఏంది? శాస్త్రం మనకేం చెప్పిందో, మన ధర్మశాస్త్రాలు కానీ మన వేదాలు, ముఖ్యంగా మన వేదాలు మన వేదాలు ఏం చెప్పాయో దాన్ని ఆచరించడం మన కర్తవ్యం. అది కూడా ఎలా ఆచరించాలట? వర్ణాశ్రమ ధర్మాలు. వర్ణాశ్రమ ధర్మాలంటే నీవు ఏ దానిలో పుట్టావు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర దేంట్లో పుట్టావు దాని ప్రకారంగా దాంట్లో ఉండే ధర్మాన్ని ఆచరించాలి. మరియు ఆశ్రమం అంటే నువ్వు బాల్యావస్థలో ఉన్నావా, బ్రహ్మచారిగా ఉన్నావా, లేదా ఏ నీ వయస్సు ఏ ప్రకారంగా ఉందో ఆ వయస్సుకి ఏం చెయ్యాలో ఆ ధర్మాన్ని ఆచరించడం. అంటే గృహస్థుగా ఉంటే గృహస్థ ధర్మం, వానప్రస్థాశ్రమం అయితే వానప్రస్థ ధర్మం, సన్యాసాశ్రమం అయితే సన్యాస ధర్మం. నీ వయసు ప్రకారంగా అది నిర్ణయించుకోవాలి. దాంట్లో ఉండే స్వధర్మమే ఆచరించాలి. ఆ ఆచరించేటప్పుడు ఎలా చేయాలట? స సకామ కర్మలు చేయాలి. ఫస్ట్ సత్కర్మలు చేయాలి, అంటే మంచి పనులు చేస్తూ పోవాలి. చేస్తూ చేస్తూ అది నిష్కామంగా చేయడం మొదలు పెట్టాలి. కోరికలు లేకుండా చేసే స్థితికి ఎదగాలి. దాంట్లో నుంచి మళ్ళీ ఫలితం ఆశించకుండా చేయాలి. దాంట్లో మళ్ళీ మనసు అటాచ్మెంట్ పెంచుకోకూడదు, సంగం ఉండకూడదు. దాని తర్వాత ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి. ఇది ఇదే ఒక యజ్ఞం. ఇలా చేయడాన్ని యజ్ఞం అంటారు. ఆ యజ్ఞం గురించి మనకి ఇప్పుడు ఈ శ్లోకంలో చెప్తున్నారు పరమాత్మ. మనము చేసే పనులు ఎలా ఉండాలంటే, మనము ఎందుకు చేయాలి అసలు ఇట్లా పనులు అంటే, కేవలం మనమే పరమాత్మ, మనలోనే ఆత్మగా కూర్చో ఉన్నాడు పరమాత్మని, మనమే పరమాత్మ స్వరూపం అని తెలుసుకోవడానికి దగ్గర దారి ఏంటో చూపిస్తున్నారు. నిజానికి మామూలుగా మనం ప్రపంచంలో ఉండే అన్ని పనులను టక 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 చేసుకుంటూ పోతుంటాం. వాటి వల్ల పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఉండాల్సింది భూమి మీద, అంతే. కానీ ఎప్పుడైతే ఇది కర్మయోగం, ఈ యోగం భగవంతుడి నేనే తెలుసుకునే దాని ప్రయత్నం చేయడం మొదలుపెట్టగానే మనం ఇట్లాంటి స్టెప్స్ ఇలాగ ఒక యజ్ఞంలాగా చేసుకుంటూ పోతే దాని ద్వారా మనకి త్వరగా మోక్షాన్ని సంపాదించవచ్చు. ఆ యజ్ఞ విషయాలంతా మనకి ఇంకెక్కడి నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు పరమాత్మ.
యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర, నువ్వు యజ్ఞంలాగా కర్మలు చేయాలి, అంతే తప్ప ఇతరమైన పనులు కాదు. ఇతరమైన దుష్కర్మలు చేయడం కానీ సకామ కర్మలు చేయడం వల్ల అది యజ్ఞం కాదు. యజ్ఞం అంటే అర్థమైంది అసలు. యజ్ఞం అంటే త్యాగపూర్వకమైన క్రియ, త్యాగంతో కూడిన పని, దాన్ని యజ్ఞం అంటారు. మనకు విష్ణు సహస్రంలో విశ్వం విష్ణుర్వషట్కారః వషట్కారః, విష్ణువే యజ్ఞస్వరూపుడు, విశ్వమే విష్ణువు, విశ్వమంతా వ్యాపించిన వాడే విష్ణువు, ఆయన యజ్ఞస్వరూపుడు. మనకు యజ్ఞం గురించి అంతా మనకు విష్ణు సహస్రంలో ఎక్కువ వస్తుంది, లాస్ట్లో కూడా sthotram లాస్ట్లో కూడా అదే వస్తుంది. కాబట్టి యజ్ఞరూపుడైనటువంటి విష్ణువే ఆ యజ్ఞరూపుడు ఆయనే యజ్ఞంలాగా విశ్వాన్ని తయారు చేస్తున్నాడు. యజ్ఞానికి త్యాగం, ఏం త్యాగం? ఆయన విశ్వాన్ని తయారు చేసి దాని నుంచి ఏమైనా స్వార్థంగా ఫలితం ఆశిస్తున్నాడా? ఏం ఆశిస్తున్నాడు? ఆయన ఏం ఆశించడం లేదు, నిష్కామంగా చేసుకుంటున్నాడు ఆయన కూడా. ఆయనలాగే మనం కూడా మనం చేసే ప్రతి పని కూడా నిష్కామంగా చేసుకుంటూ పోయి, నిస్సంగంగా చేసుకుంటూ పోయి, ఫలితం ఆశించకుండా చేస్తూ ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తే అదే యజ్ఞం. ఈశ్వరార్పణ బుద్ధితో చేయడమే యజ్ఞం అసలైంది. ఈశ్వరార్పణ బుద్ధి ఎప్పుడు చేస్తావు? నీలో ఉండే అహంకారం మమకారం తొలగితేనే, సుఖం దుఃఖాన్ని సమానంగా చూడగల స్థాయికి ఎదిగితేనే ఈశ్వరార్పణ బుద్ధి తొందరగా వస్తుంది. అది లేకపోతే ప్రాక్టీస్ చేసుకుంటూ రోజు చేసుకుంటూ పోతే మనకు అలవాటుగా అయిపోతుంది. ప్రతి మనం పొద్దునే పూజ చేస్తున్నాం, నువ్వు దీపం వెలిగిస్తున్నావు, వెలిగించంగానే ఏమనుకుంటావు? దే దేవుడికి వెలిగిస్తున్నాను, దేవుడికి దీపం అవసరం వెలిగిస్తున్నామా మనము? ఎందుకు వెలిగిస్తున్నాం? ఈ విశ్వమంతా కాంతి ఉంది, ఆ కాంతి స్వరూపుడే భగవంతుడు. ఇంత కాంతి నా కంట్లో ఇచ్చావయ్యా, నా ఒంట్లో ఇచ్చావు. తేజస్సు మనకు కూడా శరీరంలో ఉందిగా, శరీరంలో తేజస్సు ఉంది, కంట్లో తేజస్సు ఉంది. ఈ తేజస్సును ప్రసాదించిన భగవంతుడు కదా. అందుకని కృతజ్ఞతలు చెప్తూ మొదలు పెడుతున్నావు. ఈశ్వరార్పణ బుద్ధి అక్కడే స్టార్ట్. దాన్ని పూజ చేసే విధానంలోంచి స్టార్ట్ అయిపోతుంది. చా అదే అదే యజ్ఞం అంటే. యజ్ఞం అంటే ఏదో కాదు, భయంకరమైనది ఏం కాదు. మనం రోజు చేసే పనే ఈశ్వరార్పణ బుద్ధి. ఈశ్వరుడికి మనకి మనకి ఇది ఇచ్చాడు కాబట్టి ఆయన కృతజ్ఞతలు చెప్పుకుంటూ మనం దీపారాధన మొదలు పెడుతున్నాం. అలాగే చెవులు వినే శక్తి ఇస్తున్నాడు, అద్భుతమైనవన్నీ వింటున్నాం కదా, వినడానికి శక్తి ఇచ్చాడు కాబట్టి గంట వాయిస్తున్నావు. అలాగే నాలుకతో ఎన్నో రుచి చూస్తున్నావు. ఈ రుచి చూసే భాగ్యాన్ని కలిగించిన ఆయనకి, ఇంత కడుపు నిండా తినే భాగ్యాన్ని కలిగించిన ఆయనకి నైవేద్యం పెడుతున్నావు భగవంతుడికి. అంటే భగవంతుడి ప్రసాదంగా మన జీవితాన్ని భావించి మనం జీవించడం మన మనకు అలవాటు చేస్తారు మన హిందూ సంప్రదాయంలో.
ప్రతి అంశము భగవంతుడి అనుగ్రహంతో మన జీవితం జరుగుతోంది. ఈ ఒక గంట గడుస్తోంది, ఒక నిమిషం గడుస్తోందంటే ఇది భగవంతుడి ప్రసాదము అనుకుంటూ జీవితం గడపడం మనకు అలవాటు చేస్తారు. ప్రతిదీ ప్రకృతిలో ఉండే ప్రతి శక్తిని మనం భగవంతుడిగా భావించి ప్రతి శక్తితో కూడా మన భగవంతుడి యొక్క ఈశ్వరార్పణ బుద్ధి అంటే ఈశ్వరుడి అనుగ్రహంతో మన జీవితం జరుగుతోంది. కాలము కానీ, దేశము కానీ, మనం ఉన్న ప్రదేశం కానీ, మనం అనుభవిస్తున్న సుఖాలు కానీ అన్నీ భగవంతుడి ప్రసాదంగా భావించి జీవించడం అనేది మనకు అలవాటు చేస్తారు. అదే యజ్ఞం అంటే. ఆ యజ్ఞాన్ని నువ్వు చేస్తే అది యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర, యజ్ఞం కోసమే కర్మ చేయాలి. కానీ అందరు ఎలా చేస్తారు? దుష్కర్మలు కూడా చేసేవాళ్ళు ఉన్నారుగా సమాజంలో, చెడ్డ పనులు చేసేవాళ్ళు ఉన్నారు. ముందు సకామం మంచి పనులు చేస్తూ చేస్తూ మనం ఇవన్నీ మెట్లు ఎక్కాలి. ఎక్కడైనా చేసేటప్పుడే ఈ ఐదు సాధించేయాలి, లేట్ చేసుకోకూడదు, మెట్టు ఎక్కేది కాదు. ఈ ఐదు ప్రాక్టికల్గా చేయాల్సిందే, మన రోజు చేయాల్సింది అదే యజ్ఞం అంటే. అది చెప్తున్నాడు ఇక్కడ, యజ్ఞం కోసమే నువ్వు పని చేస్తున్నావు అనే విషయం గుర్తుపెట్టుకో. అప్పుడు ఫలితం ఆశించవు కాబట్టి ఫలితం ఆశించకుండా చేసే పనే యజ్ఞం. త్యాగపూర్వకమైన క్రియ అంటే అది అర్థం. యజ్ఞం అంటేనే మీనింగ్ అది, త్యాగం చేయడం. అలాగా చేయగలిగితే లోకోయం కర్మ బంధన, లోకంలో ఉండే వ్యవహారాలు నువ్వు చేస్తుంటే కర్మబంధంలో పడిపోతావు. ప్రపంచ విషయాలు మాత్రమే పట్టించుకొని పరమాత్మ అనుగ్రహం కాదు అనే విషయం మర్చిపోతే, దాని గురించి పట్టించుకోకపోతే అప్పుడు నీవేమవుతావు? కర్మ బంధంలో ఇరుక్కుంటావు. అంటే పుట్టడం చావడం, పుట్టడం చావడం అనే కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. ఆ పుట్టడం అనేది ఆపాలంటే ఈ యజ్ఞమే చెయ్యాలి, ఇంకా వేరే మార్గం లేదు. కాబట్టి ఆ విషయం చెప్తున్నాడు ఈ శ్లోకంలో. నీవు పుట్టకుండా నీ జన్మ ఆపాలంటే పుణ్యకార్యాలు ఎక్కువ చేసుకుంటూ పోయినా ఆ కర్మ కూడా ప్రతిఫలం ఆశించి చేస్తూ ఉంటే కూడా పుణ్యకార్యాలు చేస్తున్నావు కానీ ఫలా ఫలాని ఫలితం ఆశించి చేస్తున్నావు అంటే నీకు మళ్ళీ పుణ్యమైన జన్మలు వస్తూనే ఉంటాయి. అదైనా పుణ్యజన్మలు వస్తాయి, తప్పదు. అది కూడా పుణ్య లోకాలకు కూడా పోయి పుడతావు, ఏం లాభం? మోక్షం రాదు, మళ్ళీ జన్మ ఎత్తు ఉండాల్సిందే. కానీ జన్మలు ఆపాలంటే మాత్రం ఏకైక మార్గం ఏంటంటే యజ్ఞంగా కర్మలు చేయడమే. ఆ యజ్ఞంగా కర్మలు చేయడం అంటే నిష్కామంగా చేయడం, ఫలితం ఆశించకుండా చేయడం, సంగత్వం లేకుండా ఉండడం, ఈశ్వరార్పణ బుద్ధితో ఉండడం, అది సకామ సత్కర్మలు చేయడం, మంచి పనులే చేయాలి, దుష్కర్మలు అసలు ఎట్టి పరిస్థితులు చేయకూడదు. ఇలాంటివి అన్నీ చేస్తూ ఉంటే అది యజ్ఞం అయిపోతుంది. ఆ యజ్ఞంగా తదర్థం తత్ ఆ యొక్క యజ్ఞమే, దానికోసమే కర్మ కర్మ చేయాలి. కౌంతేయ, ఓ కుంతి కుమారి, ఓ అర్జున, ఇలా పనులు చేయాలి. పనులు ఎలా చేయాలో చెప్పేశాడు. నియతంగా చేయాలి, యజ్ఞంగా చేయాలి. నియతంగా అంటే శాస్త్రం చెప్పినట్టు.
యజ్ఞంగా అంటే ఇప్పుడు నేను చెప్పిన స్టెప్స్ అది యజ్ఞంగా చేయాలి. చేస్తే ముక్త సంగ సమాచర, ఈ విధంగా ముక్తుడు అయిపోతావు, నీకు బంధం లేకుండా పోతుంది. ఈ పుట్టడం చావడం పుట్టడం చావడం అనే కార్యక్రమం ఆ చక్రంలో తిరగకుండా ఆగిపోతావు, ముక్తుడు అయిపోతావు. సమాచర, బాగా తెలివిగా ఈ ఈ యజ్ఞం చేసుకో అని చెప్తున్నాడు. కుంతి కుమారుడా, కుంతికి తెలుసు, అందుకే కదా ఆమె ఆమెను అడిగి ఆయన అడిగింది, నిన్ను మర్చిపోకుండా నాకు కష్టాలు ఇమ్మని అడిగింది కుంతి. ఎవరిని? కృష్ణ పరమాత్మని. కాబట్టి ఈయన చెప్తున్నాడు, నువ్వు కూడా ఈ పని చేస్తున్నావు కదా, అది ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి, నీవు స్వధర్మం చేయాలి. నీ స్వధర్మం యుద్ధం చేయడమే కాబట్టి నీ స్వధర్మాన్ని కూడా ఈశ్వరార్పణ బుద్ధితో యజ్ఞంగా భావించి చెయ్యి. ఇంతవరకే నీ కర్తవ్యం, నీ కర్తవ్యం నువ్వు చేయాలి. ముఖ్యంగా నిష్కామ కర్మలో కర్తవ్యం ముఖ్యం. కర్మణ్యేక అధికారిస్తి చెప్పాడు, ముందే చెప్పేశాడు, కర్తవ్యంగా చేయాలి. ఇదేదో వచ్చింది తద్దినంలా తయారైంది అన్నట్టు కాకుండా ఇది నా కర్తవ్యం, నా బాధ్యత అన్నట్టుగా చెయ్యాలి స్వయ స్వధర్మాన్ని. అలా చేసుకుంటున్న పోతున్న వాడికే, ఆ యజ్ఞంగా చేసిన వాడికే బంధంలో ఇరుక్కోకుండా మళ్ళీ పుట్టకుండా ఉంటాడనే విషయాన్ని చెప్తున్నాడు. చూడండి, గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా ఇట్లా జీవించిన వాళ్ళే. రాఘవేంద్ర స్వామి అట్లాంటి వాళ్ళ జీవితం చూస్తే వాళ్ళు పుట్ మొత్తం ఒక రోజు గడవడం అంటే వాళ్లకు ఆ ఈశ్వరుడు ఇచ్చిన ప్రసాదంగా గడిపారు రోజుని. వాళ్ళు ఏ పని చేసినా ఈశ్వరార్పణ బుద్ధితో చేయడం, అది కాకుండా ఏ ఏ పనిలో ఉన్నా కూడా ఆ పనిని సమర్థవంతంగా కర్తవ్యంగా భావించి చేయడం, అది అందరికీ సాధ్యం కాదు. మనం అందరం నా నాది నా కోసం చేస్తున్నా నేను అనే అహంకారం మనకు వస్తుంది, మమకారం కూడా వస్తుంది. కానీ వాళ్ళకి అది రాదు. గొప్ప వాళ్ళకి వాళ్ళు అది వాళ్ళు జ్ఞానస్థితి, వాళ్ళు కర్మయోగులు ప్లస్ జ్ఞానస్థితి రెండు ఉంటాయి. అందువల్ల వాళ్ళు ఎత్తు ఎదిగి ఆలోచించి ఇలా చేస్తే ఇది యజ్ఞం అవుతుంది, ఈ యజ్ఞం వల్లే ఫలితం పొందుతాన్న విషయం అతనికి తెలుస్తుందన్నమాట. అందువల్ల చేయగలుగుతాడు. కానీ మనమైతే మనం ప్రపంచ విషయాల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి దానివల్ల మనం కర్తవ్యం చేస్తున్నట్టే ఉంటుంది, కానీ దాంట్లో మా మా అటాచ్మెంట్ పెంచుకుంటాం, సంఘం ఉంటుంది, మనసుతో సంఘం ఉంటుంది. వాళ్ళకు మనసుతో సంఘం ఉండదు. మనం రాఘవేంద్ర స్వామిని చూసాం కదా, ఆయనకి ఆ దరిద్ర దేవత పట్టబోతూ ఆయన దగ్గరికి వచ్చి చెప్పింది, నేను దరిద్రం పట్టబోతున్నాను నీకు అని చెప్తే కూడా ఆయన చాలా తేలిగ్గా తీసుకున్నాడు ఆ విషయాన్ని. ఆమె చెప్పింది, నేను వెళ్ళిపోవాలంటే మీ గురువు అను నీ భార్యే మీ గురువు గారి దగ్గరికి పోదాం అంటే దాకా అప్పటిదాకా దరిద్రం ఉంటానని చెప్పేసింది. అయినా కూడా ఆయన నవ్వుతూ తీసుకున్నాడు ఆ విషయాన్ని. మనమైతే తీసుకుంటామా? నవ్వుతూ సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా చూశాడు ఆయన. తన ఇంటికి పోయేసరికి ఇల్లంతా కాలిపోయింది, ఒక్క వస్తువు లేదు. పస్తుతో పస్తులు ఉండాల్సి వచ్చింది. అంత పస్తులున్నా ఆయనేమో ఆనందంతో నవ్వుతూ భగవన్నామం చేసుకుంటున్నాడు. కానీ భార్య విలవిల్లాడిపోయింది, ఆకలికి ఎవరికి కడుపు నిండలేకపో నింపలేకపోతున్నా అని అల్లాడిపోయింది ఆ దరిద్రంతో.
ఆఖరికి తట్టుకోలేక రాఘవేంద్ర స్వామి గురువుగారు గురువుగారు వచ్చి కల్లో ఆమె కనిపించి, అమ్మ నీ భర్తను ఆయన గురువు దగ్గర తీసుకోకపోతే నీ దరిద్రం వదులుతుంది అని చెప్తే అప్పుడు ఆమె అడుగుతుంది, మిమ్మల్ని గురువుగారు ఇది తీసుకుపోవాలట కదా, అప్పుడైతే మన దరిద్రం పోయేది అంటే నాకు తెలుసు ఆ విషయం అంటాడు. నాకు తెలుసు ఎందుకు చెప్పలేదు అంటుంది. నేను దరిద్రదేవకు మాట ఇచ్చాను, నేను ఎవరికి చెప్పనని, నేను అందుకని చెప్పలేదు అంటాడు. దరిద్రం అనుభవించాడు. అంత అంత పస్తులుండి మంచినీళ్ళు మాత్రమే తాగి బతికాడు ఆయన. భగవంతుడిగా ఈశ్వరార్పణగా మంచినీళ్ళు సమర్పించాడు రోజు. ఆ స్థితి వాళ్ళది. అంత గొప్పవాళ్ళు ఉన్నారు. అంటే యజ్ఞంగా చేస్తున్నాడు, జీవితాన్ని ఒక యజ్ఞంగా భావించి చేస్తూ నడుపు నడుపుకున్నారు వాళ్ళంతా. అటువంటి గొప్పవాళ్ళు పుట్టిన దేశం మన దేశం. ఇటువంటి కర్మసిద్ధ ఇదంతా మనకు వేదాల్లో ఉండే సారమే భగవద్గీతలో ఉండేది. మనం వేదాలంతా చదవలేం కాబట్టి దాంట్లో ఉండే సారం తీసుకొచ్చి మనకు భగవద్గీతలో పెట్టేశారు. ఇది ఎలా పాటించాలని సులభంగా చెప్తున్నారు. ఇదే మనం వేదాలు చదివి అర్థం చేసుకోవడం చాలా టైం పడుతుంది. కానీ వీళ్ళు సులభంగా ఒక్క శ్లోకంలో చెప్పేశారు. యజ్ఞం అంటే ఇది త్యాగపూర్వకమైన క్రియ, త్యాగం ఎలా చేస్తావు, ఇలా చేసుకోవాలి, ప్రతిరోజు ఈశ్వరార్పణ బుద్ధితో పనిచేయాలి. ఆయన ఆయన యొక్క యజ్ఞం అంటే యజ్ఞ పురుషుడు విష్ణువు, విష్ణువుకి అర్పిస్తున్నట్టుగా ఆ ఈశ్వర ఈశ్వరుడే విష్ణువుగా వ్యాపించాడు అంతే. కాబట్టి విష్ణువు అన్న ఈశ్వరుడు అన్న ఒకటే, వ్యాపించినప్పుడు విష్ణువు అన్నారు అంతే. ఆయన్ని ఈశ్వరుడినే సృష్టికర్త ఈశ్వరుడు, ఆయన్నే వ్యాపించినప్పుడు విష్ణువు అన్నారు. వ్యాపించిన యజ్ఞకర్తగా ఉండి ఈ స్థితికారత్వం చేస్తున్నాడు యజ్ఞ రూపంగా. కాబట్టి ఆయనకే ఆయనకే అన్ని సమర్పిస్తున్నామని చెప్పి సమర్పించుకుంటూ పనిచేయడం అనేది ముఖ్యము అనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా మనకి పరమాత్మ తెలియజేస్తున్నారు. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర. తర్వాత పదా శ్లోకం. సహ యజ్ఞా ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవష్యధ్వం ఏష వోస్తిష్ట కామదుక్. సహ యజ్ఞాః ఆ యజ్ఞాలతో కలిపి ప్రజా సృష్ట్వా పురా పూర్వము ప్రజాపతి, ప్రజాపతి అంటే బ్రహ్మదేవుడు. పూర్వం బ్రహ్మదేవుడట మొట్టమొదట ప్రజలను పుట్టించినప్పుడు, మనుషులను పుట్టించినప్పుడు వాళ్ళతో పాటు వెంటనే యజ్ఞాన్ని కూడా పుట్టించేశాట. యజ్ఞకర్మ కూడా ఆ ఆ కర్మ కార్యాన్ని కూడా పుట్టించేశాట ఆయన. పుట్టించి సహాయజ్ఞాహ యజ్ఞంతో కలిపి ప్రజలను సృష్టించాడు. ఎందుకు? మనిషి పుట్టాడు, పుట్టంగానే మనిషికి కర్మబంధంలో ఇరుక్కుంటాడని తెలుసు. ఆయన తరించడానికి దాన్ని తప్పించుకోవడానికి కీ అది కూడా పక్కన పెట్టేశాడు. రెండు ఒకేసారి సృష్టించేశాడు. మనిషిని సృష్టించాడు, మనిషి పక్కనే తప్పించుకునే మార్గాన్ని కూడా సృష్టించేశాట ఆ బ్రహ్మదేవుడు.
పుట్టించి అనేనా ఆ విధంగా ఆ యొక్క యజ్ఞ రూపంగా ఉండేటువంటి ఆ కర్మ ద్వారా ప్రసవిష్యధ్వం ఏషవోస్త్విష్ట కామదుక్ వాళ్ళందరికీ కూడా చెప్పాట. ఎవరు? ప్రజాపతి. పురోవాచ ఉవాచ అని చెప్పాడు. ఆ బ్రహ్మదేవుడు చెప్పాట ఏమని, మీకు నేను మిమ్మల్ని సృష్టించి మీతో పాటు ఈ యొక్క కర్మకాండ ఏదైతే యజ్ఞం, ఆ యజ్ఞ రూపంగా ఉండే విషయాన్ని మేము సృష్టించాను. ఈ యజ్ఞాలన్నీ వేదాల ద్వారా మనకి ఇవ్వబడ్డాయి. ఎలా చేయాలనేది అంతా మనకి వేదాలు ఇవ్వబడింది. అది కూడా సృష్టించేశాడు ఆయన. సృష్టించి యజ్ఞము మనుషులతో పాటు సృష్టించి నీకు ఇస్తున్నాను, నీవు వెళ్ళి యజ్ఞం ద్వారా ఏం చేస్తావు, ప్రసవిద్వేష్వ అంటే వృద్ధి చెందు, అభివృద్ధి చెందు, హాయిగా జీవించు, ఉన్నంతకాలం ప్రపంచంలో హాయిగా జీవించు, తర్వాత మోక్షం పొందు, జన్మలు లేకుండా చేసుకో అని కీ కూడా పక్కన పెట్టేశాట. అది చెప్తున్నాడు ఆయన. చెప్పి అది ఎటువంటిది, నువ్వు చేస్తూ పోతే, నువ్వు ఆ నిష్కామ కర్మ చేసుకుంటూ యజ్ఞపూర్వకంగా ఈశ్వరార్పణ బుద్ధితో చేసుకుంటూ పోతూ ఉంటే నీకేమైపోతుందని చెప్తున్నాడు. అస్తి అస్తు ఇష్టకామదుక్, నువ్వు చేస్తూ ఉండంగానే నీకు ఇష్టమైన కోరికలన్నీ తీరుతాయి. ఇష్ట కామదుక్, కామదుక్ అంటే కామధేనువు. కామధేనువు ఏం చేస్తుంది? కోరిన కోరికలు తీరుస్తుంది. కోరిన కోరికలు తీరే పరిస్థితి వచ్చేస్తుంది. అది భగవంతుడే కల్పించేస్తాడు జీవితంలో. నువ్వు ఎటువంటి ఏ విధంగా అయితే కర్మకాండ చేసుకుంటూ పోతావో, కర్మయోగం చేసుకుంటూ పోతుంటావు, యజ్ఞంలాగా చేసుకుంటూ పోతుంటావో, అప్పుడు నువ్వు అడగక్కర్లేదు ఈ కోరిక తీర్చు ఆ కోరిక తీర్చు అని భగవంతుని అడగక్కర్లేదు. ఆయనే నీకేం కావాలో అన్నీ ఆయన ఏర్పాటు చేస్తూ పోతాడు. అది కామదుక్ అంటే. కామదుక్ అంటే ఒక కామధేనువును పితికితే ఏ విధంగా కోరిన కోరికలు తీరుస్తుందో అటు అట్లాగా ఇష్టమైనవి నీకు ఇష్టమైన మనసుకి ఇష్టమైన కోరికలను తీరుతాయి అని చెప్తున్నాడు. ప్రాథమిక దశలో ఉంటాయి, మనం చేస్తూ బాగా కొన్నాళ్ళకి మన ఫలితం ఆశించకపోతే మన కోరికలు ఏముంటాయి? కోరికలే ఉండవు అసలు. కోరికలు లేకపోతే ఇంకా కోరికలు ఉంటే కదా తీరేది. ప్రాథమిక దశలో అందరికీ కోరికలు ఉంటాయి కాబట్టి ఆ కోరికలు ఆటోమేటిక్గా తీరిపోతుంటాయి. ఎప్పుడు తీరిపోతుంటాయో మనం ఇంకా సాధన ఎక్కువ చేస్తాం. సాధన ఎక్కువ చేస్తే మోక్షం వస్తుంది. అది చెప్తున్నాడు. కాబట్టి అనేన ప్రసవిష్యధ్వం ఏషవోస్తిష్ట కామదుక్, ఇష్ట కామదుక్, ఇష్టమైన కోరికలన్నీ కూడా నీకు తీరిపోతాయి. అటువంటి అవకాశం కూడా ఉంది. అంటే అర్థమైంది. ఇష్టమైన కోరికలు అంటే అంటే అర్థమైందంటే మనకు చిత్తశుద్ధి వస్తుంది ఫస్ట్. మన ఆత్మ అద్దం లాంటిది కదా, ఆ అద్దాన్ని శుభ్రం చేయడం మొదలైపోతుంది. ఎప్పుడు నిష్కామంగా నువ్వు పనులు కోరికలు లేకుండా పనులు చేస్తూ ఉండగా చేయగా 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 ఏమైపోతుంది, ఈశ్వరుడికి అర్పిస్తూ యజ్ఞంగా చేస్తే ఏమవుతుంది, అది నీ మనసు శుద్ధమైపోతుంది. శుద్ధం ఎప్పుడవుతుందో నీకు జ్ఞానం ఎక్కువ వస్తుంది. జ్ఞానం ఎప్పుడైతే వస్తుందో మోక్షం వస్తుంది. నీకు అసలైన ఇష్టమైన కోరిక ఏది? ఆనందం. ఆ ఆనందం నీకు వస్తుంది. ఆనందం వస్తుంది ప్లస్ మోక్షం వచ్చేస్తుంది. ఆనందం అంటే మోక్షం.
ఇది మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఈ కర్మయుగ కర్మయోగం చేయడం వల్ల, అది కూడా యజ్ఞంలాగా చేయడం వల్ల మనకు తొందరగా ఫలితము వచ్చేస్తుంది. అది చెప్తున్నారు. సులభమైన పద్ధతి కూడా చెప్తున్నాడు. ఇలా చేసుకుంటే యజ్ఞం ద్వారానే, యజ్ఞంతో పాటే ప్రజలను సృష్టిస్తూ దాంతోపాటు యజ్ఞాన్ని సృష్టించాను. ఆ యజ్ఞాన్ని కానీ ప్రజాపతి చెప్తున్నాడు, ఈ యజ్ఞం చేసుకుంటూ మీరు హాయిగా అభివృద్ధి చెందండి, తద్వారా మీరు ఇష్ట కామ్య ఇష్టకామ దుఃఖ ఆ కామధేనువుగా కోరిన కోరికలు తీర్చినట్టుగా మీ కోరికలన్నీ తీరబడతాయనే విషయాన్ని చెప్తున్నారు ఈ శ్లోకంలో. ఇంకా పదకొండో శ్లోకం. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వహ పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యదా. ఇంకా ఏం చెప్తున్నాడు? దేవాన్ భావయత అతానేనా అనేనా అనేనా ఆ యజ్ఞం ప్రకారంగా చేసుకుంటూ పోతూ ఉంటే అప్పుడేమవుతుంది? నువ్వు యజ్ఞకర్మ ఎలా చేస్తావు అసలు? నీకు ముందు ప్రాథమిక దశలో పూజ చేస్తుంటావు. పూజ చేసేటప్పుడు నీకు తెలిసిపోతుంది, కొన్నాళ్ళు చేయగా ఏం తెలుస్తుంది? ఈ విశ్వంలో ఉండే అన్ని శక్తులు నేను వాడుకుంటున్నాను, భగవంతుడి యొక్క శక్తే నేను వాడుకుంటున్నాను అనే విషయం మనకు తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? రోజు మనకు తెలుస్తుంది. అసలు మనం గాలి పీలుస్తున్నామంటే బయట గాలి ఉంది, మనం గాలి పీలుస్తున్నాం, మనలోనే పంచభూతాలుగా కూర్చొని పరమాత్మ ఉన్నాడు, ఆయన యొక్క అనుగ్రహంతో మన జీవితం సాగుతోంది, మన శరీరం నడిచేదే పంచభూతాలతో నడుస్తోంది. ఈ దేహానికి శక్తి, కళ్ళలో చూసే శక్తి, వినలో చెవులకు వినే శక్తి, ముక్కు వాసన చూసే శక్తి, నోటికి వాసన రుచి చూసే శక్తి, మాట్లాడే శక్తి, చర్మానికి స్పర్శ శక్తి, ఇవన్నీ భగవంతుడే ఇస్తున్నాడనే విషయం మనకు త్యాగపూర్వకమైన కర్మలు చేయడంగానే అర్థమైపోతుంది. అది ఎప్పుడైతే అర్థమవుతుందో, ఓ దేవతా శక్తులంతా మన చుట్టూనే ఉన్నారు అని మనకు తెలిసిపోతుంది. అది చెప్తున్నాడు. దేవాన్ భావయత అనేనా, అనేనా అంటే ఆ యజ్ఞం చేస్తూ ఉంటే, చేస్తూ చేస్తూ ఉండగా ఇక్కడ మనకు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ముందు బ్రహ్మదేవుడి గురించి చెప్పారు, ఇప్పుడు దేవతల గురించి చెప్తున్నాడు. అంటే బ్రహ్మదేవుడు ఏం చేశాడు? మొదట మొదట ఆయన రాగానే ఆయన కూడా ఏం చేయాలో అర్థం కాదు, నీటిలో వచ్చి కూర్చున్నాడు, పద్మంలోంచి కూర్చున్నాడు. అప్పుడు ఏం చేయాలంటే తపహ, తపస్సు చెయ్యి అని వినపడింది. తపస్సు చేశాడు. సృష్టి చేయాలని చెప్పారు. సృష్టి ఎలా చేయాలంటే మళ్ళీ దానికి కూడా అమ్మవారి అనుగ్రహంతోనే సృష్టి చేయడం మొదలుపెట్టాడు. మొదలుపెట్టినప్పుడు ఏం చేశాడు? మనకి యజ్ఞాన్ని కూడా సృష్టించేశాడు ఆయన. ఈ యజ్ఞాలు కూడా తర్వాత బ్రహ్మదేవుల్లోంచి దేవతలంతా వచ్చారు. ఆ దేవతలంతా కూడా మేమేం చేయాలి వచ్చిన దానికి అని అడిగారు. వాళ్ళని కూడా తపస్సు చేయండి అని చెప్పాడు ఆయన. ఆయన చేసింది అదే కదా, వాళ్ళు తపస్సు చేశారు. వాళ్ళు ధ్యానం చేస్తే ఏం తెలిసింది? మీరు మనుషులకంతా సహాయం చేయండి అని వచ్చింది. దేవతా శక్తులుగా ఉండి విశ్వంలో విశ్వకార్యాన్ని నిర్వహించండి అని వాళ్ళకి ఆజ్ఞాపన వచ్చింది.
దాంతో వాళ్ళు ఏం చేశారు? ఇప్పుడు వరుణదేవుడు వర్షం కురిపిస్తున్నాడు, సూర్యదేవుడు మనకు జీవశక్తి ఇస్తున్నాడు, చంద్రుడు చంద్రుడు ఏం చేస్తున్నాడు? మనకు ఔషధ శక్తి ఇస్తున్నాడు, చల్లదనం ఇస్తున్నాడు. అలాగే గాలి, గాలి మనకు గాలిలో బతికిదే ఉంది, అగ్ని, ఇవన్నీ దేవతా శక్తులకు వచ్చేసారు. ఈ దేవతా శక్తులు అందరూ ఆ శక్తులకు ఏం చెప్పారు? మీరు మనుషులకు సహాయం చేయండి, మనుషులు మిమ్మల్ని బా మిమ్మల్ని చూస్తే వాళ్ళు కూడా ఫలితం పొందుతారు, వాళ్ళని మీరు అనుగ్రహించండి, మేమే మిమ్మల్ని వాళ్ళు పూజిస్తారని చెప్పారు. అది చెప్తున్నాడు ఈ శ్లోకంలో. ఏం చెప్తున్నారు? దేవాన్ భావయతానేనా, ఆ యజ్ఞపూర్వకంగా చేసే పనుల ద్వారా దేవతలను కానీ మనం ఆరాధిస్తున్నట్టయితే, మనం భావిస్తే, తే దేవా భావయంతు వహ, తే దేవ ఆ దేవతలు కూడా భావయంతు వహ మిమ్మల్ని వాళ్ళు చూస్తారు. ఎప్పుడైతే దేవతలు మనం చూస్తారో, మనం ఆ దేవతను ఆరాధిస్తామో, వాళ్ళు మనకు సహాయం చేయడం మొదలు పెట్టేస్తారు. ఇది ఈ చక్రం పెట్టాడు ఆయన భగవంతుడు. ఏం పెట్టాడు? మనం దేవతను ఆరాధించాలి, దేవతలు మనల్ని అనుగ్రహించాలి. ఈ ఈ ప్రాసెస్ జరిగేటట్టుగా పెట్టేశాడు భగవంతుడు సృష్టిలో. దేవా భావయంతు వహ వహ మీరు కానీ దేవతను ఆశ్రయిస్తే ఆ దేవతలు వచ్చి మీకు సహకరిస్తారు. పరస్పరం భావయంతః, ఈ విధంగా ఇద్దరు ఇద్దరు ఇచ్చిపుచ్చుకుంటూ ఉండండి, మీరు దేవతను ఆరాధించండి, దేవతలు మిమ్మల్ని అనుగ్రహిస్తుంటారు. సూర్యుడికి నమస్కారం పెట్టండి, ఆయన కాంతి ఇస్తాడు, వేడి ఇస్తాడు, వెలుగు ఇస్తాడు, అన్నీ ఇస్తాడు, జీవశక్తి ఇస్తాడు. ఆ చంద్రుడికి నమస్కారం పెట్టండి, అది యజ్ఞపూర్వకంగా పెట్టండి. యజ్ఞం మర్చిపోకూడదు. యజ్ఞం అంటే త్యాగపూర్వకంగా, మమకారం అహంకారం లేకుండా, ఆ సమబుద్ధితో, అది కూడా నిష్కామంగా, ఫలితం ఆశించకుండా, ఈశ్వరార్పణ బుద్ధితో, సంగత్వం లేకుండా, అన్ని అన్ని క్వాలిఫికేషన్స్తో చేస్తే అప్పుడు ప్రకృతిలో ఉన్న శక్తులంతా నీకు సహకరిస్తాయి. ఇది పెట్టారు. ఇదే మనకేం చేశారు వాళ్ళు? మంత్ర యంత్ర తంత్రాల ద్వారా మనకి యజ్ఞగుండం ఏర్పాటు చేసి తద్వారా మనం చేసే కార్యక్రమం కూడా మనకు పెట్టేశారు. ఇది కూడా మళ్ళీ ముందు ముందు శ్లోకాలు చెప్తారు భగవంతుడు. ముందు మనం చేసే దినచర్యలో కార్యక్రమంలో ఈ ఈశ్వరార్పణ బుద్ధితో చేయడం అనే యజ్ఞం చేయాలి. ఈ యజ్ఞం నువ్వు చేస్తే వాళ్ళ దేవతలు సంతోషిస్తారు. అబ్బా మన మన గురించి త్యాగపూర్వకంగా చేస్తున్నాడు అని వాళ్ళు సంతోషిస్తారు. వాళ్ళు సంతోషించి మనం హవిస్సు రూపంలో ఇస్తే వాళ్ళు మనకు వర్షాలు కురిపించి, మనకు తగిన ఋతువులు కల్పించి, ఋతువుల్లో ప్రతిదానికి ఎంతవరకు ఉండాలో, ఎంతవరకు మనకు క్షేమంగా ఉండాలో, మన తినడానికి తిండి దగ్గర నుంచి మనకు అన్ని ఏర్పాట్లు వాళ్ళు చేస్తారు. అది జరిగేది పరస్పరం. ఈ విధంగా ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోవడాలు, పరస్పరం భావయంతః, ఈ విధంగా భావిస్తూ ఒకరికొకరు సహకరించుకుంటూ శ్రేయ పరమవాప్స్యద, ఈ విధంగా మంచి శ్రేయస్సు, మంచి మేలు.
మంచి జరిగేటట్టుగా పరమ అవాప్సధ ఈ విధంగా పొందండి అని ఆ బ్రహ్మదేవుడు చెప్పాడు దేవతలకి. ఏమని దేవతలకి ఏం చెప్పాడు? మీరు పోయి ప్రజలకు సేవ చేయండి, ప్రజలు మిమ్మల్ని చూస్తారు, మిమ్మల్ని వాళ్ళు పూజించుకుంటారు, మీరు వాళ్ళకు సహాయం చేయండి, ఈ విధంగా పరస్పరం సహాయం చేసుకుంటూ ఉండండి అని చెప్పేశాడు. ఇప్పుడు చూడండి, మన దేవతలు మనం ఆరా మనం ఉదయం లేచి దేవుడి సూర్యుని నమస్కారం పెడుతున్నాం. సూర్యుడికి నమస్కారం పెడితే నీకు ఆరోగ్యం వచ్చా, ఆరోగ్యానికి ఆరోగ్యం, దేహదారుఢ్యం, సక్రమంగా నీ పనులు చేస్తావు, ఇంత శక్తి నీకు వచ్చింది కదా, ఆయన నుంచి జీవశక్తి వచ్చింది కదా నీకు. కాబట్టి మనం వాళ్ళని చూస్తే వాళ్ళు మనం చూస్తారు. అది భావం ఎంత అంటే అర్థం ఎంత, మనం వాళ్ళని చూస్తే వాళ్ళు మనం చూస్తారు. అది అందుకనే మనం మనకేం చేస్తాం, పూజా విధానంలో వాళ్ళు మనం చూడడం, మనం పూజ చేయడం మొదలు పెట్టేశాం. మనం చేస్తుంటే వాళ్ళు మనం చూసి అనుగ్రహిస్తుంటారు. ఈ విధంగా పరస్పరం ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉండే రకంగా ఏర్పాటు చేశాడు భగవంతుడు. శ్రేయ పరమాప్సద ఈ విధంగా చేసుకుంటూ చేసుకుంటూ పోంగా ఏం చేస్తారు ఆ దేవతలు? నీకు చిత్తశుద్ధి ప్రసాదిస్తారు. నీకు చిత్తశుద్ధి ప్రసాదించే జ్ఞానం ప్రసాదిస్తారు. జ్ఞానం ఎప్పుడైతే వస్తుందో నీకు జన్మలు లేకుండా పోతుంది. ఈ విధంగా కార్యక్రమం శ్రేయ పరమ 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 అంటే గొప్పది, శ్రేష్టమైంది. అటువంటి శ్రేయస్సు నీకు మంచి కలిగించేది ఏది? అది మోక్షం ఇచ్చేది, అది ఆప్సద వస్తుంది, పొందుతావు. ఈ విధంగా ఏర్పాటు చేశాడు భగవంతుడు ఆ బ్రహ్మదేవుడు అనే విషయాన్ని కృష్ణ పరమాత్మ మనకి ఈ శ్లోకం ద్వారా పదకొండో శ్లోకంలో చెప్పారు. ఈరోజు మనం భగవద్గీతలో కర్మయోగంలో తొమ్మిది, పది, పదకొండు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.